రేణుకాస్వామి హత్య కేసు నటుడు Darshan మృతదేహాన్ని దాచిపెట్టి భార్య నివాసంలో పూజలు. రేణుకాస్వామి హత్య కేసులో కొత్త విషయాలు వెలుగులోకి వచ్చాయి. జూన్ 9న తెల్లవారుజామున రేణుకాస్వామి మృతదేహాన్ని పారేసిన తర్వాత నటుడు Darshan అతని భార్య విజయలక్ష్మి నివాసాన్ని సందర్శించినట్లు టైమ్స్ ఆఫ్ ఇండియా నివేదించింది. మైసూర్కు వెళ్లే ముందు నటుడు విజయలక్ష్మి ప్లాట్లో పూజ చేశారని ఆ పత్రిక నివేదించింది. జూన్ 11న మైసూర్లో అరెస్టు చేశారు. ఈ నేపథ్యంలో ఆమెకు కూడా పోలీసులు సమ్మన్లు జారీ చేసి బుధవారం 5 గంటల పాటు విచారించారు. అంతేకాదు, ఆ లోఫర్స్ను ఎవరైనా కడిగారేమోనని అడిగి తెలుసుకున్నారు. ఈ హత్య అనంతరం కొన్ని దుస్తులు, ఫుట్వేర్ను Darshan కాస్ట్యూమ్ అసిస్టెంట్ రాజు తెచ్చి విజయలక్ష్మికి ఇచ్చినట్లు పోలీసులు గుర్తించారు. ఈ కేసులో ఆమెను సాక్షిగా పోలీసులు భావించే అవకాశాలు ఉన్నాయి. నటుడు Darshan తన స్నేహితురాలు సహా నటి పవిత్ర గౌడ్తో కలిసి రేణుకాస్వామి హత్యకు ప్లాన్ చేసి అమలు చేసినట్లు ఆరోపణలు వచ్చాయి. పవిత్రకు అసభ్యకరమైన సందేశాలు పంపినా రేణుకాస్వామిని శిక్షించాలన్న డిమాండ్ వినిపిస్తుంది.